నమస్తే, welcome to శ్రీవల్లి chitti dairies. ఉదయాన్నే అందరు ఏం చూస్తారో మాకు తెలియదు కానీ మేము మాత్రం కుంటని, కుంటలోకి వెళ్ళే జనాలను చూస్తాము. కుంట, కుంట పక్కన రోడ్డు, రోడ్డు పక్కనే మా ఇల్లు. కొంచెం ముందుకు వస్తే మా ఇంటి దగ్గర ఇప్పుడు గేట్ పనులు జరుగుతున్నాయి కాబట్టి గందరగోళంలాగా ఉంది ఇంటి ముందలంతా ప్లేస్ అంతా. గేట్ పెట్టడానికి పిల్లర్ గుంతలు తీసినాం కాబట్టి ఆ బండలంతా ఇక్కడ సైడ్ వేసినాం బయటి వైపు. మల్లె చెట్టుకి అవతల వైపు ఉండేటివి ఈ బండలు. గిన్నెలు, బట్టలు అన్నీ వాటిపైనే చేస్తుండే ఇంతకు ముందుకు. ఇల్లు కట్టి 5 ఇయర్స్ అవుతుంది కానీ మేము పనులు ఏం చేసుకోలేదు, ఎందుకంటే డబ్బుల ప్రాబ్లం ఉండి. ఇప్పుడు కూడా ప్రాబ్లం ఉంది కానీ ఇంకా చూసుకుంటూ పోతే చాలా సంవత్సరాలు అట్లనే ఉండిపోతాయి పెండింగ్లో అని ఇప్పుడు చేస్తున్నాం. ఈ పిల్లర్ దగ్గర గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం అవి చేస్తుండే ఇంతకు ముందుకు. హౌస్ ఉంది కదా, హౌస్లో వాటర్ పోసుకుంటుండే. హౌస్ పక్కన డ్రమ్ము కూడా ఉంది, అక్కడనే బట్టలు ఉతకడం, గిన్నెలు తోముకోవడానికి నీళ్ళు పట్టుకొని ఆడనే చేసుకుంటుండే మేము. ఇప్పుడు ఈ ప్లేస్ చేంజ్ చేసినాం అక్కడ నుంచి ఇక్కడికి. ప్రస్తుతం ఇక్కడ గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం ఆడ చేసుకుంటున్నాము. ఇబ్బందిగా ఉంది కానీ ఇంకా పనులు అయిపోయే వరకు కొంచెం ఇబ్బంది ఉన్నా కానీ అడ్జస్ట్ అవ్వాలని. ఎక్కడో అక్కడ పెట్టి వీడియో పెట్టింది అనుకోకండి, ఎందుకంటే నీట్గా అయినాక ఎట్లుంటుందో, ముందు ఎట్లుందో చూపిద్దామని ఈ వీడియో తీసిన. ఎందుకంటే ఈ వీడియోలో తెలుస్తుంది ముందు ఎట్లా ఉంది, తర్వాత ఎట్లా అయిపోయింది కంప్లీట్ అయిన తర్వాత అని. వాకిలి చాలా పెద్దగా ఉంటుంది. నా పెళ్ళై 3.5 ఇయర్స్ అవుతుంది కానీ నేను ఇప్పటివరకు ఒక్కసారి కూడా సాంపి చల్లలేదు. ఇదే మా ఇల్లు. బాగుంది కదా, చాలా బాగుంటుంది మా ఇల్లు నిజంగానే. వారం వారం మా అత్తమ్మనే సాంపి చల్లుతుంది. లోపలిది కూడా ఇప్పుడు చూపియను, లోపలిది కూడా వీడియో పెడతా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఎందుకంటే లోపల కూడా ప్లంబర్ పనులు, ఇంకా బండలు, వాటర్ కనెక్షన్ అవన్నీ జరగలేదు. అవి అయిన తర్వాత ఎట్లుంటుంది, కాకముందు ఎట్లుంటుంది అది కూడా వీడియో పెడతా. ఇది ఇక్కడ ఇంటి పక్కన రైట్ సైడ్ నుండి కంపౌండ్ గోడ వస్తుంది, కానీ కంప్లీట్గా అక్కడికి వరకు పెడతలేము గేట్ వరకు, ఎందుకంటే అది క్రాస్ ఉందని పెట్టట్లేదు. ఈ ఇసుక మా హస్బెండే తెచ్చిండు, వాళ్ళ ఓనర్ని అడిగి, ఆయన టిప్పర్ నడిపిస్తాడు. ఇసుక నుంచి కొంచెం ముందరికి వస్తే ఇది మా మెయిన్ డోరు. మా ఇల్లు ఇద్దరి కోసం కట్టిర్రు, మా కోసం మా మరిది కోసము. ఈ ఒక సైడ్ 3 రూమ్స్ ఉంటాయి, ఇంకొక సైడ్ 3 రూమ్స్ ఉంటాయి, మధ్యలో ఆర్చ్ ఉంటుంది. ఆ కట్టెల పొయ్యి మీద మా అత్తమ్మ రోజు అన్నం వండుతుంది. ఆ పక్కన 2 జామ చెట్లు. ఇది మా మెయిన్ డోరు. మెయిన్ డోర్ పక్కకే ఇంకో సెకండ్ మెయిన్ డోర్ ఉంటుంది, మధ్యలో ఆర్చ్ ఉంటుంది రెండు ఇండ్ల మధ్యలో. ఇక్కడ మెయిన్ డోర్ పక్కన, సెకండ్ మెయిన్ డోర్ పక్కన వాష్రూమ్ ఉంటుంది. వాష్రూమ్ పక్కన మీద మీదకి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. ఈ పక్కన సిమెంట్ సంచులు, దాని పక్కన కంకర సామాన్లు తెచ్చి పెట్టినాము, ఎందుకంటే గేట్ పనులు అవుతున్నాయి కాబట్టి. మా ఇంటి ముందర ఉన్న కుంట గురించి చెప్పాలంటే, మహానుభావుడు సినిమాలో హీరో హీరోయిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు స్నానానికి కుంట దగ్గరికి వెళ్తాడు కదా, ఆయన ఫ్రెష్గా ఉన్న వాటర్ అని లోపలికి మునిగి పైకి లేవగానే ఏం కనిపిస్తుంది ఆయనకు? ఆ దృశ్యాలన్నీ మా ఊర్లో మా ఇంటి ముందర ఉన్న కుంటలోకి వెళ్ళిన వాళ్ళకి కనబడతాయి ఆ దృశ్యాలన్నీ. జనాలు అందులోకి వెళ్తారు, బర్రెలని తోముతారు, ఎద్దులని తోముతారు, <laughs> మనుషులు బట్టలు ఉతుకొచ్చుకుంటారు, అన్నీ అందులోనే జరుగుతాయి. ఇల్లు పారు పట్టుకొని కంపౌండ్ గోడ పెడుతున్నాము ప్రస్తుతము. కంపౌండ్ గోడ నుండి ఇంకా కొంచెం హైట్ లేపి అట్లనే రేకులు వేద్దామని అనుకుంటున్నారు మా వాళ్ళు. అట్లే పార్కింగ్ ప్లేస్ లాగా ఉంటుంది, ఏమన్నా ఇంట్లో ఎక్స్ట్రా వస్తువులు ఉంటే పెట్టుకోవచ్చు రేకుల కింద అని.
ఇంకా వాటితో పాటు పక్కన ఎక్స్ట్రా వాష్రూమ్స్ పెడుతున్నాము. ఎందుకంటే ఇల్లు పెద్దగా ఉంది కదా, ఇంకా ఇద్దరికి సరిపోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఫ్యూచర్లో ఎట్లాగో వాష్రూమ్స్ ఎక్స్ట్రా అవసరం పడతాయని ఇప్పుడే వాటిని కూడా సెట్ చేసుకుంటున్నాము. పేదవాళ్ళ లైఫ్లో ఇల్లు కట్టడం, పెళ్లి చేయడమే చాలా పెద్ద టాస్క్. జీవితంలో ఇల్లు ఒకసారి కట్టుకుంటాం కాబట్టి నచ్చినవన్నీ చేసుకోకపోయినా ఉండాల్సినవన్నీ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ వాష్రూమ్స్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇది మనం ముందు గేట్ ప్లేస్కి వచ్చేసినాము. ఇది మాకిలి. మాకిలి ఇంత పెద్దగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది. ఇంట్లో పనులు కూడా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అది కూడా ఒక వీడియో చేసి పెడతాను. ఇవి గేట్ కోసం పెట్టిన పిల్లర్స్. గేట్కి కొంచెం పెద్దగానే పెట్టించుకుంటున్నాం, ఎందుకంటే పెద్ద వెహికల్స్ ఏమన్నా ఉన్నా, ట్రాక్టర్స్ లాంటివి రావాలన్నా ఈజీగా ఉంటుందని. మా ఇల్లు చాలా బాగుంటుంది. అది మా అత్తమామల కష్టార్జితం అన్నట్టు. ఈ ఇల్లు కట్టడానికి వాళ్ళు చాలా కష్టపడ్డారు. మా వాకిలి అదంతా చూపించాను కదా, నెక్స్ట్ వీడియోలో మొత్తం ఇల్లు చూపిస్తా. Please subscribe.